మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమగల నామంలో మీకు హృదయపూర్వక శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. బాగున్నారా? ఈరోజు మన క్రైస్తవ ప్రపంచంలో అనేక మంది ఆశీర్వాదం కొరకు అరులు చాచుచూ ఉన్నారు. ఆకాశమందున్న దేవుని యొక్క తలుపును యేసు నామము పేరుట తట్టుచున్నారు. ప్రభువా, మాకు ఇది కావాలి అయ్యా, మేము ఆశీర్వదింపబడాలి, మా కుటుంబాలు ఆశీర్వదింపబడాలి, మా సంఘాలు ఆశీర్వదింపబడాలి. ఈ విధంగా కోకొల్లలుగా ఆశీర్వాదము కొరకే ప్రజలు మరి దేవుని తట్టు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా దేవుని వాగ్దానములో కూడా ఈరోజు మనకి ఏమి ఇవ్వబడుతుందంటే, ఆది కాండము 26వ అధ్యాయం 3వ వచనములో కూడా దేవుడు చెప్పిన మాట ఇదేగా ఉంటుంది. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. I will be with you, I will bless you. నేను మీకు తోడై ఉంటాను, నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను. రెండు రకములైన ఆశీర్వాద కార్యములను దేవుడు మన జీవితాలలో ఉంచగోరుతూ ఉన్నారు. ఈ విధానములో ఆయన మనలను నడిపించగోరుతూ ఉన్నారు. అనేకులు అడగటంలో తప్పు లేదు, దేవుని తట్టు చూడటంలో తప్పు లేదు, ఆశీర్వాదం కొరకు ప్రార్థించుటలో ఎటువంటి సందేహం లేదు. కానీ ఎవరికి ఆశీర్వాదాలు ఉంచబడ్డాయి, ఎవరి కొరకు ఏ అర్హత ఉండాలి అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నట్లయితే చూడండి, పొగ త్రాగే వారితో దేవుడు ఉంటాడా? ఇతరుల మీద నెపములు చెప్పేవారికి దేవుడు తోడై ఉండి అన్ని విషయాలు వారిని ఆశీర్వదించగలడా? అంతేకాకుండా విరోధమైనటువంటి సనుగులతో, సంశయాలతో ఉన్నవారికి దేవుడు తోడై ఉంటాడా? ఎప్పుడు దుర్మార్గముతో నడిచే వారికి దేవుడు తోడై ఉంటారా? లంచములు పుచ్చుకొనుచు మరి వ్యాపారములు చేయు వారితో దేవుడు ఉంటారా? వడ్డీ వ్యాపారము చేయు వారితో దేవుడు ఉంటారా? ఉండరు కదా. ఆయన ఎన్నటికీ అటువంటి వ్యక్తులతో ఉండలేరు అని దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే ఎటువంటి అర్హత ఆశీర్వాదాల కొరకు దేవుడు తోడుగా ఉండాలన్నా, దేవుని ఆశీర్వాదమును ప్రతి విషయములో మనం పొందాలన్నా మనకు ఉండవలసిన అర్హత దేవుని వాక్యంలో రాయబడినట్లే, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరును పరిశుద్ధులై ఉండుడి, నేను మిమ్ములను పరిశుద్ధపరచు యెహోవాను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, హృదయములో నెపములు, మోసాలు, లంచము, వడ్డీ, రకరకాలైన విభిన్నమైన లోక పాపములను మన లోపట ఉంచుకొనకుండా మనం పరిశుద్ధపరచబడాలి.
పరిశుద్ధత గల దేవునితో మనం అంటుకట్టబడాలి. అందుకే దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది, నేను మిమ్మల్ని పరిశుద్ధపరుస్తాను, నేను మిమ్మల్ని పరిశుద్ధతకై పిలిచాను. పరిశుద్ధతకు వారసులు అవటానికి, ఆశీర్వాదానికి వారసులు అవటానికే మీరు పిలువబడ్డారు. కానీ పరిశుద్ధతను దేవుడు ఇక్కడ ఆశిస్తూ ఉన్నారు. అందుకే దేవుని బిడ్డ, ప్రతి ఉదయమే నువ్వు లేచి దేవుని పాదాల మీద పడి, అయ్యా నీ వంటి పరిశుద్ధత మాకు అనుగ్రహించండి. పరిశుద్ధత లేకుండా ఎవడూ మిమ్మల్ని కలుసుకోలేడు, మిమ్మల్ని చూడలేడు. నన్ను కాపాడండి పరిశుద్ధత విషయములో, పాపము జోలికి పోకుండా అని మీరు ప్రార్థించవలసిన వారై ఉన్నారు. పాపములోనికి నేను ఈడవబడకుండునట్లు, అపవాది యొక్క సాతాను తంత్రములు మాయోపాయములు గ్రహించుటకు నేను శోధనలోనికి పోకుండునట్లు నాకు సహాయమునివ్వండి, కృపనివ్వండి అని ప్రార్థించాలి. అంతేకాకుండా దేవుని హృదయాన్ని దుఃఖపరచకుండా ప్రతి క్షణము ప్రతి దినము వారి శారీరక స్వభావాలతో, కార్యాలతో దేవుని దుఃఖపరిచే వారు ఎంతమంది లేరు. అందుకే దేవాన్ని నేను దుఃఖపరిచే వ్యక్తిగా, నీ హృదయాన్ని గాయపరిచే వ్యక్తిగా నేను ఉండకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని అనునిత్యము ప్రతి ఉదయం తరచూ ఎక్కువగా చదవడానికి, ఏదో ఒక రోజు ఒకవేళ శారీరక బలహీనతను బట్టి దేవుని వాక్యం చదవటం, ప్రార్థన చేసుకోవటం మిస్ అయిపోయినప్పటికీ కూడా ఆ మరుసటి రోజు ఆరోగ్యాన్ని పొందుకొని, ఓపికను పొందుకొని, రెండు పాళ్ళు నిన్నటిది ఈ రోజుది కలిపి దేవునికి ఆ సమయాన్ని డెడికేట్ చేసే విధంగా, అంకితం చేసే విధంగా దేవుని నువ్వు ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డ, దేవుని కొరకు త్యాగముతో ఉన్నావా? ప్రార్థించినప్పుడల్లా దేవుని ఆత్మతో నన్ను నింపండి అయ్యా, పాడినప్పుడల్లా మీ నామమును గూర్చి నేను పాడినప్పుడల్లా నన్ను మీ ఆత్మతో సంధించండి. ఎందుకంటే ఈ లోకములో అత్యంత ప్రాముఖ్యమైనది దేవుని ఆశీర్వాదమే. దేవుని ఆశీర్వాదముతో నడిచే ఒక వ్యక్తిని ప్రపంచం అలా చూస్తదంతే. ఆ దృష్టితో, చాలా గౌరవ దృష్టితో చూస్తారంతే. మనం దేవుని సంబంధమైన వ్యక్తులుగా, ప్రతినిధులుగా ఉండాలి. దేవుని వాక్యం చెప్పకనే చెప్తుంది, మీరు నాకు సమర్పించుకోవాలి. లోకం వైపో, డబ్బు వైపో, అహంకారం వైపో, ధనము వైపో, బంగారం వైపో, మనుష్యుల వైపో కాక నా వైపుగా మీ విశ్వాసాన్ని మీరు కేంద్రీకరించుకొని నడిచినప్పుడు నేను అన్ని విషయాలు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని దేవుడు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. మనం చూస్తున్నట్లయితే నిజంగా దేవుడు ఈ లోకములో మనకు తోడుగా ఉండుట అనే విషయము కంటే గొప్ప భాగ్యం ఏమీ లేదు.
దేవుని తోడు, దేవుని ఆశీర్వాదం మనం కలిగి ఉన్నప్పుడు నిజంగా అన్నిటిలో కూడా రాణించగలుగుతాము. అన్నిటిలో కూడా దేవునికి మహిమార్థముగా, ప్రజలకు రోల్ మోడల్గా, మాదిరికరముగా మనం ఉండగలుగుతాము. హల్లెలూయా. వ్యవసాయం చేసే ఒక వ్యక్తి దేవుని చేత ఆశీర్వదింపబడితే ఆ భూమి సారము కలిగి, అది ఎందుకు పనికిరాని భూమి అయినప్పటికీ అది సారము కలిగి అనేకమైన పంటలు అందులో నుండి అతడు తీయగలడు, అందులోనే దీవించబడగలడు. చదువుతున్న ఒక వ్యక్తి చదువులో మార్క్స్ తక్కువ వచ్చినట్లు ఉండొచ్చు, కానీ అతడు ప్రార్థించే వ్యక్తి, దేవుని సహాయాన్ని కోరే వ్యక్తి అయితే అతడు నిజంగా దేవుని యొక్క జ్ఞానాన్ని అక్కడ పొందుకొని ఎంతో చదువులలో రాణించగలడు, ఆశీర్వదింపబడగలడు. రోషముతో మనం తీసుకొని ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాము. వివాహం చేయబడిన వ్యక్తి యొక్క సంతతిని దేవుడు ఆశీర్వదించగల దేవుడు, కాపాడగలిగిన దేవుడు. చదువుకునే వారిని, ఉద్యోగం చేసేవారిని, వ్యాపారం చేసేవారిని అందరినీ అందులో ఆశీర్వదించే దేవుడు. శరీరంలో అస్వస్థతగా ఉండొచ్చు, దేవుడు ముట్టి స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆశీర్వదించే దేవుడు. ఏ కోవాలో ఎవరికి ఏం కావలసి ఉందో ఈరోజు దేవుని వైపుగా చేతులు చాపుతుండగా పరిశుద్ధాత్మ దేవుడు మీ ప్రార్థన మనవులను అంగీకరించి మీకు గొప్ప కార్యములు దేవుడు చేయునుగాక. సమర్పించుకొని దేవునితో ఉండండి. సమర్పించుకొని దేవునితో ఎక్కువ సమయం గడపండి. దేవునికి నమ్మకంగా ఉండండి. దేవునితో మనం ఉన్నట్లయితే సంపూర్ణంగా దేవుని ఆశీర్వాదాలు, సకల ఆశీర్వాదాలు సంపూర్ణంగా మన జీవితంలో ఉంటాయి. మహాగణుడా, ప్రేమ స్వరూపి, మీ నామానికి స్తోత్రం. ఎందరో మీ ఆశీర్వాదం కొరకు అరలు చాపుతున్నారు. మరి ఆశీర్వదింపబడటానికైనా, మీరు తోడుగా ఉండటానికైనా ప్రభా, మీ యొక్క లేఖనాల్లో నుండి మాతో మాట్లాడిన శ్రేష్టమైన అంశములను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా. పరిశుద్ధత కలిగి ఉండమని సెలవిస్తున్నారు. లోకము పాపము జోలికి పోవద్దని, అపవాది యొక్క ఉచ్చులో పడవద్దని, అనుక్షణం అనుదినం దేవుని వాక్యం చదువుతూ అనుసరించి నడవాలని, పరిశుద్ధత కొరకు, పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థింపవలెనని, సజీవయాగముగా మీ శరీరములు దేవునికి సమర్పించుకొని దేవుని వెంబడించుడని మీరు ఇదే కాలం మాతో, నాతో మాట్లాడారు. ఎవరు మీ మాటలకు అయ్యా వినగలిగిన చెవితో, వినయము గల మనస్సుతో మీ పాదాల చెంత ఒరిగిపోయి ఉన్నారు, కన్నీళ్లతో మీ పాదాలు తడుపుతున్నారు. అటు బిడ్డలందరినీ ఆశీర్వదించమని, వాగ్దానమును వారి జీవితాలు నెరవేర్చమని, మీకు సాధనములుగా, మీ చేతి పాత్రలుగా వారు వాడబడేటట్లు కృప చూపమని మమ్మల్ని అందరినీ మీ చేతికి సమర్పించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. God bless you. దేవుడు ఈ రీతిగా మిమ్మల్ని రోజు ఆశీర్వదించునుగాక. ఆమేన్.